Hello everyone, welcome back to my channel T R Learners. మనకు తెలిసిన విషయమే కదా, మనకి ట్వంటీ ట్వంటీ వన్లో ఓపెన్ టెన్త్ సిలబస్ చేంజ్ అయిందని, అట్లాగే ట్వంటీ ట్వంటీ త్రీలో అండ్ ట్వంటీ ట్వంటీ టూలో కొన్ని సబ్జెక్ట్స్ అండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో మిగిలిన సబ్జెక్ట్స్ తెలంగాణ ఓపెన్ ఇంటర్ కూడా చేంజ్ అయిన విషయం అందరికీ తెలుసు కదా. అయితే మోస్ట్లీ అన్ని స్టడీ సెంటర్స్లో కూడా అందరికీ ఓల్డ్ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ నేను ఏవైతే లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అవన్నీ కూడా నేను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ మీ దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్స్ అండ్ నేను చెప్పే టెక్స్ట్ బుక్స్లోంచి ఉన్న లెసన్స్ రెండు కూడా సేమ్ ఉండట్లేదని చెప్పేసి కొన్ని కమెంట్స్ చేస్తున్నారు. అయితే మీకు ఒకవేళ మీకు స్టడీ సెంటర్లో మీకు టెక్స్ట్ బుక్స్ ఇచ్చేటప్పుడు చెప్పారా సిలబస్ చేంజ్ అవ్వలేదు, లేదంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్లోంచి మీకు క్వశ్చన్స్ వస్తాయి ఇట్లా ఏమైనా చెప్పి మీకు ఆ టెక్స్ట్ బుక్స్ అనేవి ఇచ్చారా, లేకపోతే మీకు తెలియకుండానే మీకు మీరు ఆ టెక్స్ట్ బుక్స్ తీసుకున్నారా? ఇక్కడ చూసినట్లయితే గోండి, నేను ఇక్కడ ఓపెన్ చేశాను కదా, ఇది టాస్ వెబ్సైట్ ఇది, ఓకేనా. గూగుల్ క్రోమ్లో మనం టాస్ అని కొట్టినప్పుడు మనకి ఇక్కడ ఒక లింక్ అయితే వస్తుంది, అదే అన్నమాట ఇది. అట్లా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఇక్కడ టెక్స్ట్ బుక్స్ కనపడతాయి, ఓకేనా. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. Home, about us, స్టూ S S C student services, inter student services అని ఇట్లా ఉన్నాయి కదా. కింద చూడండి inter text books and S S C text books అని ఉంది కదా, ఓకేనా. Inter text books, S S C text books అని ఉంది కదా. ఇప్పుడు నేను ఇంటర్ టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, inter new syllabus text books twenty twenty three twenty twenty four అంటే ఈ రెండు వేల ఇరవై మూడులో చేంజ్ అయిందనమాట. మనం ఆ సిలబస్ని ఇప్పుడు చదువుతున్నాము, ఓకేనా. ఆ ఏదైతే సిలబస్ చేంజ్ అయిందో ఆ సిలబస్లో ఇప్పుడు మీరు రాయబోయేదే మొదటి పరీక్ష. ఇక్కడ టెక్స్ట్ బుక్స్ అన్నీ చూడండి ఏ విధంగా కనపడుతుంది, అన్నిటికీ కూడా పక్కన న్యూ న్యూ అని ఒక ట్యాగ్ కనపడుతుంది చూసారా. ప్రతి టెక్స్ట్ బుక్కి పక్కన కూడా ఒక న్యూ అని చెప్పేసి, అంటే ఇవన్నీ కొత్త టెక్స్ట్ బుక్స్ అన్నమాట, ఓకేనా. అంటే ఇవన్నీ కూడా మనకి చేంజ్ అయిన టెక్స్ట్ బుక్స్ అని అర్థం. అండ్ ఇక్కడ నీ కింద చూడండి inter text books twenty twenty two and twenty three అని ఇచ్చారు. అంటే నేను చెప్పాను కదా కొన్ని టెక్స్ట్ బుక్స్ మనకి రెండు వేల ఇరవై రెండులో చేంజ్ అయ్యాయని, వాటిలో తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ ఉన్నాయన్నమాట. అండ్ దానికన్నా కింద కూడా చూసినట్లయితే ఇక్కడ మనకి ఇంటర్ టెక్స్ట్ బుక్స్ అని మాత్రమే ఉంది చూడండి, వాటి పక్కన ఎటువంటి న్యూ అని ట్యాగ్ లేదు. ఇవి మనకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్, ఓకేనా. ఇవి మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్, ఓకేనా. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి చూసు చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఈ ఇంటర్ టెక్స్ట్ బుక్స్లో ఏవైతే న్యూ అని ఉన్నాయో అవి మనం ఓపెన్ చేయగానే ఓపెన్ అవుతున్నాయి, మనకి ఫోన్లో డౌన్లోడ్ అవుతున్నాయి. వాటిలో ఇంకా కొన్ని మెటీరియల్స్ అయితే లేవు. ఇప్పుడు నేను చెప్పాను కదా హిస్టరీ హిస్టరీ లేదని, కావాలంటే ఇక్కడ చూడండి. ఇక్కడ చూసినట్లయితే మనకి హిస్టరీ అనేది ఎక్కడుందో చూడండి ఒకసారి హిస్టరీ. ఇక్కడ చూడండి, హిస్టరీ అనేది ఉర్దూ మీడియంలో మాత్రమే ఇక్కడ ఉందన్నమాట. అండ్ బిజినెస్ స్టడీస్ కూడా ఉర్దూ మీడియం మాత్రమే ఉంది. ఓకేనా? అట్లా కొన్ని సబ్జెక్ట్స్ అనేవి అవైలబుల్లో లేవు. కొన్నేమో Telugu medium, English medium, Urdu medium, Hindi medium అట్లా ఫోర్ లాంగ్వేజెస్లో ఉన్నాయి. కొన్ని మాత్రం లేవన్నమాట. ఇక్కడ కింద చూసినట్లయితే మీకు ఇంటర్ టెక్స్ట్ బుక్స్ కింద ఉన్నాయి కదా అంటున్నారు కదా, ఇవి నేను ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వట్లేదు. ఇంతకుముందు నేను చెప్పాను, ఏంటంటే కొంతమంది అంటున్నారనమాట మీకు ఓపెన్ అవుతున్నాయని చెప్తున్నారు, బట్ నాకైతే ఓపెన్ అవ్వట్లేదు. ఇక్కడ చూడండి, నేను ఇన్ హిస్టరీ బుక్ మీద టిక్ క్లిక్ చేస్తున్నాను, హిస్టరీ ఇంగ్లీష్ మీడియం మీద. ఓకేనా? హిస్టరీ ఇంగ్లీష్ మీడియం మీద క్లిక్ చేస్తే ఇట్లా అయితే నాకైతే ఓపెన్ అవ్వట్లేదు, అవి డౌన్లోడ్ అవ్వట్లేదు. ఓకేనా? మళ్ళీ చూడండి కొంచెం సేపు. ఎంతసేపు ఉన్నా సరే ఇదే విధంగా నాకైతే ఆ టెక్స్ట్ బుక్స్ అయితే ఓపెన్, ఏవైతే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవైతే నాకు వెబ్సైట్లో ఓపెన్ అవ్వట్లేదు. బట్ మీ అందరికీ అవే ప్రొవైడ్ చేస్తారని అంటున్నారు. మరి మీకు చెప్పారా సిలబస్ చేంజ్ అయినా, అంటే సిలబస్ చేంజ్ అవ్వలేదు ఇదే టెక్స్ట్ బుక్స్ చదవండి అని ఏమైనా చెప్పారా? ఇగో చూడండి, నాకు ఈ విధంగా టెక్స్ట్ బుక్స్ అయితే నాకు అవి ఓపెన్ అవ్వట్లే. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ న్యూ టెక్స్ట్ బుక్స్ అని ఏవైతే ఉన్నాయో వాటి మీద క్లిక్ చేస్తా చూడండి. ఏదన్నా ఒకటి డౌన్లోడ్ చేస్తాను ఇప్పుడు. ఓకేనా? కెమిస్ట్రీ తెలుగు మీడియం డౌన్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? కెమిస్ట్రీ కానీ ఏదో ఒకటి కెమిస్ట్రీ వాల్యూమ్ వన్ డౌన్లోడ్ చేస్తున్నాను ఇప్పుడు. దాని మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనకి టెక్స్ట్ బుక్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. బట్ ఏవైతే కింద టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అవి డౌన్లోడ్ అవ్వట్లేదు. ఒకవేళ ఇప్పుడు మీకున్న మీకు ఏవే text books old text books ఇచ్చారు, ఏవేవి న్యూ టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు అనేది ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఓల్డ్ టెక్స్ట్ బుక్లోంచి క్వశ్చన్స్ వస్తున్నాయా, లేకపోతే మీరు చదువు ఏదైతే మీకు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయో అందులోంచి డెఫినెట్గా తప్పకుండా క్వశ్చన్స్ వచ్చాయా ఇప్పటిదాకా, లేదంటే మీరు చదివిన క్వశ్చన్స్ కాకుండా ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత వేరే క్వశ్చన్స్ ఏమన్నా వచ్చాయా అని చెప్పేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ప్రింట్ ట్వంటీ ట్వంటీ త్రీ అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? ఓకేనా? ఇట్లా మనకి ఇక్కడైతే ఏవైతే న్యూ అని ఉన్నాయో అవి మాత్రం ఇలా ఈజీగా డౌన్లోడ్ అయిపోతున్నాయి. అండ్ ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత ఓపెన్ చేసినా సరే ఓపెన్ అవ్వట్లేదు. ఓకేనండి? ఒకవేళ మీకు న్యూ సిలబస్లోంచి కాకుండా ఓల్డ్ సిలబస్లోంచే క్వశ్చన్స్ వస్తున్నాయా లేకపోతే న్యూ సిలబస్లోంచి వస్తున్నాయా అనేది మీ question papers and old text books నా దగ్గర ఉంటేనే నేను చెప్పగలుగుతాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే అండి, మీ అందరికీ బాగా అర్థం అవ్వటానికి లేదంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనకి ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్ ఇట్లాంటి లాంగ్వేజెస్ కాకుండా ఇంకా సైన్స్కి సంబంధించిన అంటే పొలిటికల్ సైన్స్ కానీ, హిస్టరీ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ సిలబస్ ఎంత చేంజ్ అయినా సరే వాళ్ళు మార్చడానికి ఏమీ ఉండదు.
ఓకేనా? ఏంటంటే అవి ఇప్పుడు నిప్పు కాలుతుంది అని చెప్పేసి మనం ఒకటి చదువుకుంటున్నాం. అది ఎవ్వరు రాసినా సరే, ఎప్పుడు రాసినా సరే, అంటే పాస్ట్లోనూ మారదు, గతంలోనూ మారదు, భవిష్యత్తులో కూడా మారదు కదా. ఇవి మనకి ఏవైతే కెమిస్ట్రీ, ఫిజిక్స్ అండ్ సోషల్కి రిలేటెడ్ ఉంటాయో అవి మనం చేంజ్ చేయడానికి ఉండదన్నమాట. జస్ట్ చిన్న మోడిఫికేషన్స్ జరుగుతూ అండ్ అలాగే ఇంకేమైనా కొత్త ఏమన్నా యాడ్ చేస్తారేమో కానీ పాతవి తీసేయటానికైతే ఉండదు. ఓకేనా? అట్లాగే ఇంకా హిస్టరీ అంటారా, ఇప్పుడు పాతకాలంలో రాజులు ఈ విధంగా చేశారు, లేకపోతే ఇంతకుముందు మన మనల్ని బ్రిటిషర్స్ పరిపాలించారు, ఈ విషయాలు కూడా మనకేమన్నా చేంజ్ అవుతాయా? అవ్వదు. కాబట్టి ఆ టెక్స్ట్ బుక్స్ అనేవి మారినా సరే లోపల సిలబస్ అనేది చాలా వరకు అదే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈరోజు నేను ఏం ఎకనామిక్స్ కదా నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసింది, రేపటి ఎగ్జామ్ ఎకనామిక్స్ కాబట్టి అయితే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ యొక్క ప్రింట్స్ అనేది అండ్ ఇండెక్స్ పేజ్ నాకు పంపించారనమాట మన స్టూడెంట్స్. అయితే నేను అది ఓపెన్ చేసి చూసి అండ్ నా దగ్గర ఉన్న టెక్స్ట్ బుక్ అంటే ఆన్లైన్లో నేను ఇక్కడ ఇక్కడ డౌన్లోడ్ చేసింది ఓపెన్ చేసి చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే జస్ట్ కొన్ని లెసన్స్ మాత్రమే తెలంగాణకి సంబంధించిన లెసన్స్ ఎక్స్ట్రాగా యాడ్ చేశారు. అండ్ లెసన్స్ నేమ్స్లో చిన్న చిన్న మార్పులు అయితే వచ్చాయి. అండ్ అండ్ ప్రతి పాఠంలో పాఠం అయితే ఏమైనా మారిందా లేదా అనేది చెప్పడానికి అయితే నా దగ్గర టెక్స్ట్ బుక్ లేదు. బట్ పెద్ద చేంజెస్ అయితే ఏం లేవన్నమాట. అందుకని మీకు old టెక్స్ట్ బుక్స్ ఉన్నా సరే మీకు మాకు ఈ క్వశ్చన్స్ కూడా అంటే మీకు వచ్చే క్వశ్చన్స్ కూడా ఓల్డ్ టెక్స్ట్ బుక్లోంచే వస్తున్నాయి అని చెప్పేసి మీకు అనిపిస్తుండొచ్చు. బట్ మనకి సిలబస్ అయితే చేంజ్ అయింది. మనకి తెలిసిన విషయమే కదా, మనకి ఓపెన్ స్కూల్స్లో టెక్స్ట్ బుక్స్ అనేవి తొందరగా ప్రొవైడ్ చేయరని. అందుకనే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయని చెప్పేసి ఒకవేళ అవే ఇచ్చారా, లేకపోతే సిలబస్ అనేది ఈ ఇయర్కి చేంజ్ చేయొద్దు అని చెప్పేసి ఏమన్నా అనుకున్నారా? మనకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఏమి ఇవ్వలేదు. ఓకేనా? కాబట్టి ఒకవేళ మీ దగ్గర ఉన్న ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లోంచే మీకు ఆన్సర్స్ వస్తున్నాయి, క్వశ్చన్స్ వస్తున్నాయి, మేము చదువుకుంటే మాకు అవి సరిపోతుంది అనుకుంటే సేమ్ అవే చదువుకోండి. ఒకవేళ లేదు అంటే ఇప్పటివరకు మీరు రాసిన రాసేసిన ఎగ్జామ్స్లో ఏవైనా సరే మేము చదివిన క్వశ్చన్స్కి లేదంటే ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్కి డిఫరెన్స్ ఉంది, అవి సేమ్ లేవు అని మీకు అనిపించినట్లయితే ఇగోండి ఇక్కడ మనకి టాస్ అని చెప్పేసి టైప్ చేయండి, మీకు ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు సిలబస్ మొత్తం దొరుకుతుంది అనమాట. ఓకేనా? ఆల్మోస్ట్ కొన్ని కొన్ని అయితే లేవు, కొన్ని తెలుగు మీడియం, కొన్ని ఇంగ్లీష్ మీడియం, ఏదో ఒకటి లేదు. ఒకవేళ మీ సబ్జెక్ట్స్ కానీ ఇందులో ఉన్నట్టయితే ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని చదువుకోవటానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? ఓకే, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching and all the best for your exams.